నీ సమస్యల కంటే గొప్పవాడు ఎక్కడున్నాడు? నీలో. యేసయ్య నీలో ఉన్నాడు. ఇది మారు మనసు పొందుకున్నప్పుడే నువ్వు దేవుణ్ణి చూస్తావు. మారు మనసు పొందుకోలేదనుకో, నీకు యేసయ్య నీ యొక్క హృదయంలో కనబడదు. నీ యొక్క హృదయం అంతా చింతతోటి, బాధతోటి, దుఃఖంతో, కష్టంతో అదే నీకు కనిపిస్తుంటది, అదే నువ్వు ఆలోచిస్తుంటావు. దేవుడు ఏమంటున్నాడు? నీలో ఉన్నవాడు చాలా గొప్పవాడు. ఆ సమస్య కంటే కూడా నీలో ఉన్నవాడు గొప్పవాడు. అందుకని ఇక్కడ మోషే ఏం చెప్తున్నాడు? భయపడకండి. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ దిగులున్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయకూడదు? భయపడకూడదు. రోగంకైనా దయ్యానికైనా మనం ఏం చేయకూడదు? భయపడకూడదు. ఏం చేయకూడదు చెప్పండి? భయపడద్దు. ఎప్పుడైతే నువ్వు భయపడతావో అప్పుడే నువ్వు ఓడిపోతావు. నువ్వు భయపడ్డావంటే నీ మనసు మారలేదు. మారు మనసు తగిన.